శ్రీ శక్తి నమః. ఈ తొమ్మిది రోజులు మనకి ఎంతో అద్భుతమైనటువంటి, ఎంతో శక్తివంతమైనటువంటి అమ్మవారి కృపతోటి మనం ఈ పండుగ జరుపుకుంటాం. ఒక్కొక్క దేవికి ఒక్కొక్క మహిమ ఉంటుంది. అందులో మొదటి రోజు శైలపుత్రి అమ్మవారు. నవరాత్రి మొదటి రోజున పూజించే అమ్మవారు శైలపుత్రి. శైల అంటే పర్వతం. పర్వతం ఎన్ని తుఫాన్లు విచ్చినా, ఎన్ని రాళ్ళు తగిలినా కదలదు కదా. ప్రశ్న ఏంటంటే, మన జీవితంలో మనం పర్వతంలా నిలుస్తున్నామా లేక చిన్న గాలికే కూలిపోతున్నామా? అంత గొప్ప శక్తి మనకు ఏం పాఠం నేర్పిస్తుందో ఇవాళ చూద్దాం. ప్రతి మనిషి జీవితంలో తుఫాన్లు తప్పవు. ఒక రిజెక్షన్ కావచ్చు, ఒక హార్ట్ బ్రేక్ కావచ్చు, ఒక ఫైనాన్షియల్ లాస్ కావచ్చు, లేదా ఒక అవమానం కావచ్చు. ఈ తుఫాన్లు వచ్చినప్పుడు మనలో ఇన్స్టెబిలిటీ ఎక్కువైతే మన మనసు కూలిపోతుంది. మనలోని పర్వత శక్తిని గుర్తు చేసుకోవడం ఆ క్షణంలోనే చాలా అవసరం. శైలపుత్రి రూపం మనలోని స్థిరత్వానికి ప్రతీక. పర్వతం ఎత్తులో ఎంత ఉన్నా అది తన రూట్స్తో నేలలో బలంగా ఉంటుంది కదా. అలాగే మన డెసిషన్స్, మన వాల్యూస్లో డీప్ రూట్స్ పెట్టుకున్నప్పుడే మనం చాలా స్టేబుల్గా ఉంటాం. సైకాలజీలో దీన్ని గ్రౌండింగ్ అంటారు. అంటే మన ఆలోచనలు, మన విశ్వాసాలు వేరొకరి మాటలతో ఊగిపోకుండా గట్టిగా నిలబడడం అన్నమాట. చాలామంది ఒక మాట వినగానే మన విలువను, మనకున్నటువంటి వాల్యూను డౌట్ పడుతూ ఉంటాము. నన్ను తప్పుగా అనుకుంటే, నన్ను ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే, ఇదే దీన్నే ఇన్స్టెబిలిటీ అంటారు. కానీ శైలపుత్రి అమ్మవారు మనకు ఏం గుర్తు చేస్తుందంటే, నీ విలువ నీలోనే ఉంది, అంటే మన విలువ మనలోనే ఉంటుంది అని. ఇతరుల అభిప్రాయాలతోటి అది ఎప్పటికీ మారదు. నిన్ను నువ్వు గుర్తుంచుకున్నప్పుడు మాత్రమే నిజమైనటువంటి స్థిరత్వం అనేది మనలో వస్తుంది. ఆ శక్తిని మనం నిత్యం గుర్తుంచుకోవాలా, గుర్తు తెచ్చుకుంటూ మన జీవితాన్ని అడుగడుగు ముందుకు వె వేయాల్సి ఉంటుంది. నవరాత్రి మొదటి రోజు పర్వత కుమార్తె శైలపుత్రిని పూజించడం అంటే మనలోని అస్థిరతను పక్కన పెట్టి పర్వతంలా నిలబడటానికి మన యొక్క విలువలకి మనమే ప్రమాణం చేసుకోవడం అన్నమాట. అమ్మవారి పాఠం స్పష్టంగా ఉంది. బయట తుఫాన్లు ఎప్పటికీ ఆగవు, ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. కానీ మన లోపల పర్వతంలా మనం అంత స్ట్రాంగ్గా నిలబడితేనే అవి ఏవి నిన్ను కదిలించలేవు అని. ఈరోజు మీ జీవితంలో ఇన్స్టెబిలిటీని ఏ ఎటువంటి ఇన్స్టెబిలిటీని విడిచిపెట్టబోతున్నారు? ఏ విషయంలో మీరు పర్వతంలా నిలబడుతున్నారు? ఆలోచించండి. నిలబడబోతున్నారో కింద కామెంట్ రూపంలో రాయండి. శైలపుత్రి స్థిరత్వం శక్తి. పర్వతంలా నిలబడి మీలోని ఆ దేవిని ఆవిష్కరించుకోండి. నమస్కారం. జై మా శక్తి.